నమస్తే, welcome to Prime9 News. నేను మీ సాయి. ఈ రోజు న్యూస్ లో భాగంగా చిన్నారి సహస్ర హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. 14 ఏళ్ల బాలుడే సహస్రను హత్య చేసినట్లుగా సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి తెలియజేశారు. నిందితుడు పోలీసులను తప్పుదారి పట్టించాడని తెలియజేశారు. ఇక బ్యాట్ కోసమే బాలిక ఇంటికి బాలుడు వెళ్లాడని, బ్యాట్ తీసుకుని వస్తుండగా బాలిక అడ్డుకుందన్నారు. నిందితుడి చొక్కాను సహస్ర పట్టుకుందని తెలియజేశారు. బాలిక నెట్టివేయడంతో మంచంపై పడిపోయిందని, అరవడంతో విచక్షణ రాహితంగా కత్తితో పొడిచి పారిపోయాడన్నారు. ఇక నిందితుడికి క్రైమ్ సిరీస్ చూసే అలవాటు ఉందని ఈ సందర్భంగా డీసీపీ సురేష్ విచారణలో ఇక తెలియజేశాడు. ఇక నిందితుడు నేరం ఒప్పుకున్నారని, తనిఖీల్లో నిందితుడి వద్ద లేఖ, కత్తి దొరికిందని తెలియజేశారు. స్పెషల్ ఫోరెన్సిక్ టీం ఆధారాలు సేకరించిందని డీసీపీ తెలియజేశారు. స్పెషల్ ఫోరెన్సిక్ టీం నిందితుడిని గుర్తించిందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
ఇక్కడ సైబరాబాద్లో కూకట్పల్లిలో 18th రోజు ఒక పాప, ఒక 10 year old పాపది మర్డర్ జరిగింది. Very sad incident. And ఆ రిపోర్ట్ అయిన వెంటనే we started the investigation. But ఒక 3 డేస్ వరకు మనకి ఉన్న అవైలబుల్ క్లూస్, ఉన్న what ever technical evidence, దాని ద్వారా మనకేం బ్రేక్ త్రూ రాలేకపోయింది. సో the investigation మళ్ళీ రైట్ ఫ్రమ్ బిగినింగ్ చేస్తూ ఉంటూ వెళ్ళాం. ఏమైనా clues we are missing out, అది చూస్తూ ఉంటూ వెళ్తే నిన్న we got a breakthrough in that case. And ఆ కేసులో ఒక నేబరింగ్ ఇల్లులో ఉన్న ఒక 14 year old అబ్బాయి, he was found to have committed ఆ మర్డర్ని. బేసికలీ ఆయన ఏం చేశాడంటే, వాళ్ళ ఇల్లులు దగ్గర దగ్గర ఉంటుంది. సో వీళ్ళ టెరెస్ నుంచి వాళ్ళ టెరెస్ వరకు వితౌట్ ఎనీ ప్రాబ్లం వెళ్ళిపోవచ్చు, దూకి వెళ్ళిపోవచ్చు. సో ఆయన ప్రకారం ఆయన దూకేసి అక్కడ వెళ్ళి ఒక క్రికెట్ బ్యాట్, వాళ్ళ ఇంట్లో ఒక క్రికెట్ బ్యాట్ ఉంటుంది, ఆ క్రికెట్ బ్యాట్ దొంగతనం చేయడం అని, అది ఆయన దగ్గర పెట్టుకోవడం అని అనుకొని వెళ్ళాడు. సో అది వెళ్తప్పుడు అక్కడ అది బ్యాట్ తీసుకొని బయటకు వస్తప్పుడు ఆ పాప హ్యాస్ సీన్ హిమ్. చూసినాక వెంటనే అరిచింది. అరుస్తే ఈయన భయపడి ఇమీడియట్లీ ఆమెకి అక్కడ ఆ ఇంట్లో బెడ్రూమ్లో తోసేసి, అక్కడ ఆయన దగ్గర ఉన్న ఆయన ఒక నైఫ్ పట్టుకు వెళ్ళాడు. సో ఆ నైఫ్తో he stabbed her and then వచ్చేసాడు. And in fact మనకి తర్వాత ఇన్వెస్టిగేషన్ when డీటెయిల్లో చూస్తప్పుడు మన ఐఓస్ రియలైజ్ that initial స్టేజెస్లో కూడా ఎగ్జామిన్ ఆయనతో మాట్లాడేటప్పుడు he had actually misled the investigators by telling that నాకు వినిపించింది, ఆ పాప అరిచినట్టు వినిపించింది అండ్ 10 o'clock అలా he try to tell some story around that. So but అది అప్పుడు డిఫరెంట్ సర్కమ్స్టాన్సెస్ ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తుంటూ అది తెలిసింది తర్వాత. సో బేసికలీ నా ఆ కేసు మొత్తం డిటెక్ట్ అయింది, the murder weapon కూడా రికవర్ అయింది. దాంతోపాటు కొన్ని అదర్ ఎవిడెన్స్, అదనపు ఎవిడెన్స్ కూడా మనకి దొరికింది. సో దాని బేసిస్ మీద మేము ఇప్పుడు కేసుకి ముందుకు తీసుకొని ఫైనలైజ్ చేసేస్తాం.
అవునండి, ఆయన ఒక స్లిప్ రాసుకున్నాడు. ఆ స్లిప్లో ఏంటంటే ఫస్ట్ ఒక గ్యాసు ప్లస్ టేబుల్ ఎట్లా రెడీ చేసుకోవాలి, తర్వాత లాకు, ఆ గ్యాస్ను ఉపయోగించి లాక్ ఎట్లా ఓపెన్ చేయాలి, తర్వాత మనీ ఎట్లా తీసుకోవాలి, మళ్ళీ ఆ గ్యాస్ ఆన్ చేసి ఆ లాక్ చేసి ఎట్లా బయటపడాలి అని చెప్పేసి రాసుకొని లాస్ట్లో మిషన్ డన్ అని రాసుకున్నాడు. అంటే అది ఎప్పుడు రాసుకున్నాం అంటే కొద్దిగా ముందే, అంటే ఒక 1 month back రాసుకున్నాం అని చెప్తున్నాడు. అంటే ఆయనకి ముందే ఆ థాట్స్ ఉన్నాయని మనకు అర్థమవుతా ఉంది.
సార్, దొంగతనం కోసం వెళ్ళాడా, బ్యాట్ కోసం వెళ్ళాడా?
బ్యాట్ దొంగతనం కోసం వెళ్ళాడు.
మనీ
లేదు, మనం ఎన్నిసార్లు అడిగినా మనీ గురించి చెప్పడం లేదు. నాకు ఆ బ్యాటు యాక్చువల్గా ఏంటంటే డిసీజ్డ్ వాళ్ళ తమ్ముడు 6 years ఉంటాయి, ఆయన ఈయన కలిసి క్రికెట్ ఆడేవాళ్ళు. ఆ బ్యాట్ ఈయనకి బాగా నచ్చింది, స్ట్రోక్ బాగా ఉంది, నాకు బాగా నచ్చింది, నాకు ఇవ్వు నేను కూడా ఆడుతా అంటే ఇచ్చేవాడు కదా పిల్లవాడు. సో దాంతో నేను ఎట్లయినా దాన్ని సొంతం చేసుకోవాలనే ఆలోచనతోటి 2-3 డేస్గా ప్లాన్ చేస్తున్నానని చెప్పాడు. దానికోసం పాప వెనక నుంచి ఒకటే డోర్ ఉంది, వెనక నుంచి అంటే అదే డోరు, ఆ అమ్మాయి అటు తిరిగి ఉంది, ఇట్లా ఇట్లా వెళ్ళి ఆ కిచెన్లో ఉంది బ్యాటు. బ్యాట్ తీసుకొస్తుంటే అప్పుడు ఆ అలికిడికి పాప చూసింది, చూసి దొంగ దొంగ అని అరిచింది. అరిస్తే అతను పరిగెత్తబోయాడు. పరిగెత్తబోతే ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి చొక్కా పట్టుకుంది అతన్ని. పట్టుకుంటే ఆ కోపంలో తోశాడు. తోసేస్తే మంచం మీద పడింది. మంచం మీద పడ్డాక కళ్ళు మూసుకొని విచక్షణ రహితంగా పొడి చేశానని చెప్పాడు. అతనికి బేసిక్గా ఈ ఓటీటీల్లో, యూట్యూబ్లో ఈ క్రైమ్ థ్రిల్లర్స్, సస్పెన్స్ మిస్టరీలు చూసే అలవాటు బాగా ఎక్కువగా దాదాపుగా ఒక 5-6 సంవత్సరాల నుంచి.